రచయిత చందన గారు. కథ devil sir you are mine part three. కథలోకి వెళ్దామా? చ అన్నీ ఫేక్ వీడియోసే అని తిట్టుకొని జెస్సీ అలాగే ఉండు అని ఇంకోసారి యూట్యూబ్ మాతాజీని వదిలి గూగుల్ డాడీలో సెర్చ్ కొట్టాడు. అందులో ఇలాంటి హారం ఉన్న వీడియో కనపడింది. ముఖం వెలుగుతుంటే దాన్ని ఓపెన్ చేశాడు. అందులో హుక్స్ తీయడం చూపించారు. వాళ్ళు రెండు చేతులు ఎలా పెట్టారో అలాగే జెస్సీ హారంపై పెట్టాడు. వాళ్ళు ఎలా తిప్పితే అలా తిప్పాడు. వాళ్ళ మూడు సార్లు చేస్తే గురుడు కూడా త్రీ టైమ్స్ హుక్స్ను మెలిపెట్టాడు. హుక్స్కు బదులు హారం తిరిగింది. My God, రాంగ్గా ప్రెస్ చేశాను అన్నాడు బిక్కుమొహం వేసుకొని. ఇప్పటి వరకు వెనకకు చూసిన జెస్సీ ఒక్కసారి ఇటు తిరిగింది. చేతిలో హారం ముక్కలు చూసింది. ఆమెను ఫేస్ చేయలేక you don't worry Jessie, దీన్ని నేను బాగు చేయిస్తాను అని అన్నాడు అర్జున్ కన్నింగ్ ముఖంతో అమాయకంగా. రెండు సెకండ్లు సీరియస్గా అతన్ని చూసి పకపక నవ్వింది జెస్సీ. ఆమె నవ్వుతుంటే ఆశ్చర్యంగా చూస్తున్నాడు పాపం పిల్లకాయ్. రే అమూల్ బేబీ, నీ లవ్లీ వైఫ్ ముందు నీ ఇజత్ తీసుకున్నావు కదరా ఇన్నర్ వాయిస్లో వేసుకున్నాడు డెవిల్ సార్. నవ్వులో అందంగా ఉన్న జెస్సీని చూసి సో ప్రిటీ గర్ల్ అని అనుకోకుండా ఉండలేకపోయాడు అర్జున్. సార్ మీకు ఇది కూడా తెలియదా అని అంది జెస్సీ. నేను ఆ ఆర్నమెంట్స్ యూజ్ చెయ్యను కదా, సో I don't know అని అన్నాడు భుజాలు వెగరేస్తూ. అర్జున్ జెస్సీ నవ్వు స్మైల్ చేస్తే నాకు షై ఫీల్ వస్తుందని అన్నాడు. ముఖం కోపంగా పెట్టుకొని ఓకే సార్, సారీ సార్, సరే సార్, నేను నవ్వను సార్ అన్నది నవ్వును ఆపుకుంటూ. హారం తీసేసి చేతిలో పట్టుకొని అతను సీరియస్గా చూస్తుంటే నవ్వును ఆపింది. నువ్వు నీ లోపల నా కోసం నవ్వుతున్నావు కదా ముఖం అదే కందగడ్డలా పెట్టుకొని అడుగుతాడు. నో సార్, మీ టాలెంట్ నాకు తెలియదా అని అన్నది. బట్ నిజంగానే లోపల అర్జున్ బిహేవియర్కు నవ్వు ఆగడం లేదు. సీరియస్గా చూస్తున్నాడు. మీకు బిజినెస్ విషయంలో, రొమాంటిక్ మ్యాటర్లో తప్ప మిగతా అన్ని విషయాల్లో వీక్ అని నాకు తెలుసులే అని లోపల అనుకుంది. I know everything, but ఇలాంటి లేడీస్ హ్యాంగింగ్స్ కోసం నాకు అంతగా ఐడియా లేదు. సో సారీ జెస్సీ అని ముద్దుగా ఆన్సర్ ఇచ్చాడు అర్జున్ బేబీ. ఓకే సార్ అని ఆ పీసెస్ తీసి కబోర్డ్లో పెట్టింది.
వెనక్కి తిరిగేసరికి ఆరడుగుల కటౌట్ వచ్చి జెస్సీని తగిలింది. ఇద్దరు ముక్కులు రాసుకున్నాయి. ఇష్యబ్బా అని రుద్దుకుంది. జెస్సీ దగ్గరగా వచ్చాడు. ఆమెకు గుండెదడగా ఉంది. బెదురు కళ్ళతో చూస్తుంది. ఆమెను గోడకి లాక్ చేశాడు. రెండు చేతులతో పట్టుకొని జెస్సీ హస్కీ టోన్లో అని పిలిచాడు. హామ్ అని అంది. నీ ప్లేస్లో బ్యూటీ స్పాట్ ఏంటో తెలుసా? హా, అందరికీ ఒక్కటే ఉంటుంది. బట్ నీకు మాత్రం నీ lips, eyes and that mole అని బ్యాక్ సైడ్ నెక్క మీదున్న పుట్టుమచ్చను చూపించాడు అర్జున్. తల వంచుకుంది జెస్సీ. కమాన్ జెస్సీ, ఎందుకంత నర్వస్ ఫీల్ అవుతున్నావు అంటూ నడుం పట్టుకున్నాడు. వెచ్చటి అతని చేతులు చల్లగా జెస్సీ నడుంపై గిలిగింతలు పెడుతుంటే పరవశంగా కళ్ళు మూసుకుంది. ఆమె ఫేస్పై చిన్నగా గాలి ఊదాడు. ఆమె ఊపిరి బిగపట్టి ఉక్కిరి బిక్కిరి అవుతున్న వేళ జెస్సీ అని మృదుమధురుగా పిలిచాడు అర్జున్. హా అంది Jessie. I want you husky టోన్తో అన్నాడు. సైలెన్స్గా ఉంది Jessie. I love you Jessie హామ్ మాత్రమే అనగలింది. అంతకుమించి ఇంకో పదం ఆమె నోట నుంచి రాలేదు. అతని చేతులు చేస్తున్న అల్లరికి గొంతు తడారింది. అతని స్పర్శను మనసారా ఫీల్ అవ్వబోతున్న టైంలో వాస్తవం గుర్తొచ్చి కళ్ళు చటుక్కున తెరిచింది. ఉలిక్కిపడి ఆమె కదిలేసరికి కిస్ చేయడానికి దగ్గరగా వచ్చిన వాడు డిస్టర్బ్ అవుతూ జెస్సీ బేస్ వాయిస్తో పిలిచాడు. భయంగా చూస్తుంది. బలవంతంగా లిప్లాక్ చేశాడు with deep French kiss. Jessie కన్నీళ్లు అదిమి పెట్టుకుని అతనికి ముద్దు ఇచ్చింది. టెన్ మినిట్స్కు ఇద్దరికి ఊపిరి భారంగా మారిన వేళ వదిలాడు అర్జున్. ఫ్రెష్ అవ్వమని ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకున అతని వైపు చూడను కూడా చూడలేదు. వాష్రూమ్కి వెళ్ళిపోయింది. అలాగే డ్రెస్ మీదనే తడుస్తూ కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది. చాలాసేపు అలాగే ఉంది. వైట్ అండ్ బ్లాక్ నైట్ ట్రాక్లోకి మారిపోయి వాష్రూమ్ వైపు చూశాడు. ఈ లేడీస్ ఇంత టైం వరకు బాత్ చేస్తారా? My God, అందుకే లేడీస్ లేట్గా మేకప్ అవుతారని డాడీ చెప్తుంటారు అనుకుని ఇరిటేట్గా ఫీల్ అవుతూ వాకింగ్ స్టార్ట్ చేశాడు. పది నిమిషాలు గడిచింది. ఇంకో పది నిమిషాలు గడిచింది. My God, ఈ జెస్సీకి ఏమయ్యింది అని డోరు దగ్గరికి వచ్చి వాటర్ సౌండ్ విన్నాడు. ఎంతసేపు బాడీని క్లీన్ చేసుకుంటుందా, అంత డర్టీగా ఉందా ఏంటి అని లాక్ చేశాడు. అప్పటి వరకు తుడుస్తూ ఏడుస్తూ ఉన్న జెస్సీ డోర్ సౌండ్కు అదిరిపడి షవర్ ఆన్ చేసి సార్ టెన్ మినిట్స్ అంది. My God, ఇంకా టెన్ మినిట్సా అనుకుంటూ ఫోన్లో టైం చూశాడు. సెవెన్ థర్టీ అవుతుంది. అహల్య కాల్ చేసింది. లిఫ్ట్ చేశాడు. హాయ్ మామ్, ఫిఫ్టీన్ మినిట్స్ అన్నాడు ఇంకో ఐదు నిమిషాలు టైంను తన సతీమణి కోసం తీసుకుంటూ. ఓకే, ఫాస్ట్గా వచ్చేయండి అని కట్ చేసింది ఆవిడ. వాష్రూమ్ డోర్ ఓపెన్ అవ్వగానే అసహనంతో నిండిన ఫేస్ని చూశాడు. ఆ చిరుత చూపులకి భయపడినట్టు అప్పుడే డోర్ ఓపెన్ అయ్యింది. జెస్సీ తల మాత్రమే బయటపెట్టి పిల్లి పిల్లలా చూస్తుంది. ఏమండి, కొంచెం నా డ్రెస్ ఇవ్వరా అంది చాలా చాలా చిన్న వాయిస్తో. అర్జున్ వదలగానే వాష్రూంలోకి వెళ్ళింది. టవల్, శారీ కూడా తీసుకువెళ్ళలేదు. డ్రెస్ ఎందుకు, అలా వచ్చేయ్ నేనే కదా అని బెడ్ మీద కూర్చొని కళ్ళు ఇంతింతవు చేసుకుని చూస్తుంది జెస్సీ. ప్లీజ్ అండి అని అంది. ఓకే అని టవల్ పట్టుకుని కన్నింగా నవ్వుతూ దగ్గరికి వచ్చాడు. అతని ఆలోచన అర్థమై జెస్సీకి గుండె ఆగిపోయింది. అదే ఈవిల్ స్మైల్ మెయింటైన్ చేస్తూ టవలిచ్చినట్లు ఇచ్చి చేతిని పట్టుకొని మీదకి లాక్కున్నాడు. వచ్చి అర్జున్ మీద పడింది. వితౌట్ డ్రెస్ అన్నమాట. చాలా ఫోర్స్గా వచ్చి అతని ఒళ్ళో పడింది. గట్టిగా పట్టుకుని ఆమె బాడీ అంతా తడుముతూ బలంగా ఆమెను కిస్ చేశాడు. ఊపిరి అందక గింజుకుంది. కానీ అతను వదల్లేదు. అర్జున్ గుడ్లు వెళ్ళబెట్టి చూస్తుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి జెస్సీకి. అతను చూసేశాడే అనే బాధ. వదలండి ప్లీజ్ అని అంది. నో, ఈరోజే ఈ క్షణమే మన ఫస్ట్ నైట్ అవ్వాలి అని ముద్దుగా కోపగిస్తూనే ఆమెను ఎత్తుకొని బెడ్ మీదకి తీసుకువచ్చాడు. ఆమెను తనువంతా తడుముతుంటే నో అని గట్టిగా అరిచింది. చుట్టూ చూసింది. తల తడిసి ఒళ్ళంతా చెమటలు పట్టినట్టు హీట్గా అయ్యింది. అది వాష్రూమ్ అని అర్థమై తనని తాను చూసుకుంది. ఇంకా ఇక్కడే ఉంది. My God, ఇదంతా నా భ్రమనా? అసలే మా బాస్ రొమాంటిక్ రౌడీ ఫెలో, నిజంగానే అలా చేస్తాడు అనుకొని టవల్ కోసం చూసింది. కనపడలేదు. My God అని తల పట్టుకుంది. ఏంటి జెస్సీ, అసలు నీకు బుద్ధి లేదు? నీ అగ్రిమెంట్ మొగుడు నిన్ను ఇలా చూస్తే ఇంకేమైనా ఉందా అనుకుంది తన పాలలాంటి దేహాన్ని అద్దంలో చూసుకుంటూ. తన మీద తనకే అసూయపడి టవల్ ఎలా అని అటు చూసి డోర్ చిన్నగా తెరిచి ఏవండి అన్నది ఇన్నోసెంట్ ఫేస్ విత్ ఫియర్ ఎక్స్ప్రెషన్తో. సోఫాలో కూర్చొని ఆమె వైపే ఒక యాటిట్యూడ్ లుక్ విసిరి కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఏమండి ప్లీజ్ ఏమనుకోకండి, నాకు డ్రెస్ లేదు, టవల్ కూడా లేదు, ఒక టవల్ ఇవ్వరా? చేతిని బయటికి పెట్టి ముద్దుగా అడిగింది. ఆమె పప్పీ ఫేస్ చూసి ఆమె బాడీ లోపల ఎలా ఉందో ఇమాజిన్ చేసుకుంటూ కబోర్డ్లో ఉన్న ఒక టవల్ తీసుకొని వచ్చి ఆమె చేతికి ఇచ్చాడు. డోర్ లోపల నొక్కుతూ ఆ టవల్ అందుకుంది. తనకి వచ్చిన సీన్ గుర్తొచ్చి కెవ్వున అరిచింది జెస్సీ.
జెస్సీ అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ పిలిచాడు. కాదు కాదు అరిచాడు. ఆమె అరిచి సరికి టవల్ కింద పడేసింది. కోపంగా చేతులు పట్టుకొని చూస్తున్నాడు. సారీ సార్ అని అరిచి చిన్నగా కిందకు వంగి ఆ టవల్ లోపల నుంచి తీయబోయింది. తర్వాత ఏమైందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.